Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ కేక్. ఇది చూడడానికి కేక్లా ఉంది కానీ దీన్ని బేక్ చేసే పని లేకుండానే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. సో మరి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను మరిగించి తీసుకోవాలి. ఇలా పాలు బాగా మరిగించాక రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, అది తీసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఐదారు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ఈ రవ్వ మంచిగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పటి వరకు బాగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రవ్వలోకి ఇందాక మనం కాగబెట్టి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, ఇవి ఇలా జాలితో వడగట్టి యాడ్ చేయండి. ఇలా పాలు మొత్తం యాడ్ చేశాక ఈ పాలల్లో రవ్వ కలిసేంత వరకు బాగా కలపండి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఈ గిన్నెని ఒక పది పదిహేను నిమిషాలంతసేపు పక్కన పెట్టేసేయండి. ఈలోగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోండి. నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు ఈ షుగర్ ప్లేస్లో హెల్తీగా చేయాలనుకుంటే బెల్లమైనా వాడుకోవచ్చు. ఇక్కడ ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయకుండా ఈ నెయ్యిలోనే ఈ చక్కెర అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా స్ప్రెడ్ చేసినట్లుగా చేయండి. ప్యాన్ వేడికే ఇలా చక్కెర మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చూసారా, ఇలా స్లోగా చక్కెర అంతా మెల్ట్ అయిపోయి ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. అంటే చక్కెరని డైరెక్ట్గా కాకుండా ఇలా క్యారమల్లా ప్రిపేర్ చేసి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా క్యారమల్లా ప్రిపేర్ చేశాక ఇప్పుడు మరో పక్కన రవ్వ కూడా పాలల్లో చక్కగా నానిపోయింది. చూసారా, పాలను మొత్తం అబ్జర్వ్ చేసుకొని రవ్వ చక్కగా నానిందనమాట. ఇలా నానిన రవ్వని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు మనం ఉడికిస్తున్న క్యారమెల్లోకి యాడ్ చేసుకుందాం. అంటే ఫస్ట్ ఈ రవ్వ యాడ్ చేసేటప్పుడు క్యారమెల్లో కొంచెం చిటపటమన్నట్లు అనిపిస్తుంది, కానీ టెన్షన్ పడకుండా ఇలా స్లోగా యాడ్ చేయండి. మంటని తక్కువగా అంటే లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టి ఇలా ఫస్ట్ అంతా కలిసేంత వరకు బాగా కలపాలి. ఈ రవ్వ క్యారమెల్ అంతా బాగా కలిసేంత వరకు కలపాలి. చూడండి, ఇది మనం కలుపుతూ ఉండగానే కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో ఒక టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసి మిక్స్ చేయండి. ఇలా మధ్యలో నెయ్యి యాడ్ చేసి మిక్స్ చేయడం వలన ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగొస్తుంది. ఇలా ఉడికిస్తుండగా ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం ఒక చిటికెడంత సాల్ట్, మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేయండి. ఇందులో కొంచెం సాల్ట్ తీసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలుపుతూ ఉండగానే మనకి స్వీట్ ఆల్మోస్ట్ దగ్గర పడి ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదా. ఇలా ఉడికిందంటే మనకి స్వీట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ స్వీట్ని సెట్ చేయడానికి ఇలాంటి ఇంట్లో ఉండే స్టీల్ గిన్నె కానీ లేదా కేక్ ప్యాన్ కానీ తీసుకోండి. అడుగు ఫ్లాట్గా ఉండే ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇలా గిన్నెకి లోపల నెయ్యి అప్లై చేసి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. అలాగే మనం రెడీ చేసుకున్న స్వీట్ని మొత్తం ఇలా సర్దండి. ఇలా స్వీట్ని మొత్తం యాడ్ చేశాక కింద గ్యాప్స్ ఏం లేకుండా ఇలా స్పూన్తో లైట్గా ప్రెస్ చేసినట్లుగా చేస్తూ ఇలా సర్దండి. చూసారా, ఇలా మొత్తం సర్దాక పైన కొంచెం మళ్ళీ డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేశాను. ఇలా రెడీ చేసిన ఈ స్వీట్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి.
చూడండి, నేను ఇక్కడ పూర్తిగా చల్లారాక చూపిస్తున్నాను. ఒక గంట సేపు అలా పక్కన పెట్టేసామంటే ఇలా కంప్లీట్గా చల్లారిపోయి ఉంటుంది. అలాగే ఎడ్జెస్ కూడా కొంచెం ఇలా లూజ్గా అయి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ స్వీట్ని డిమోల్డ్ చేయడానికి ఏదైనా ప్లేట్ తీసుకొని ఇప్పుడు గిన్నెని ఉల్టా బోర్లించి ఇలా కొంచెం ట్యాప్ చేసామంటే గిన్నె నుంచి ఈజీగా ఊడి వస్తుంది. ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా తయారు చేసిన ఈ స్వీట్ని ఒకసారి కట్ చేసి చూద్దాం. చూడండి, చూడడానికి కేక్లా అనిపించే ఈ స్వీట్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలు ఎప్పుడైనా కేక్ చేయమని అడిగినా లేదా మనకైనా ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఇలా అప్పటికప్పుడు ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. బేక్ చేసే పని లేకుండా కేక్ ఫీల్ వచ్చేలా ఇలా పిల్లలకి సర్వ్ చేయండి, టేస్టీగా తినేస్తారు. సో ఫ్రెండ్స్, మరి తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్న ఈ సింపుల్ రవ్వ స్వీట్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనే ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.